ధోని కెప్టెన్సీ ముగిసిన తర్వాత కోహ్లీ శకం ఆరంభమైంది. రవిశాస్త్రి నేతృత్వంలో కోహ్లీ సారథ్యంలో టీమిండియా ఓ వెలుగు వెలిగింది. టెస్టుల్లో టీమిండియా నెంబర్ వన్ పొజిషన్కు చేరి చాలా కాలం నిలబెట్టుకుంది. ఐసీసీ టోర్నీలు గెలవలేకపోయినా కోహ్లీ కెప్టెన్సీ మాత్రం టీమిండియా హిస్టరీలో ఓ సువర్ణ శకంగా మిగిలిపోయింది. ఆనాటి రోజులను రవిశాస్త్రి మరోసారి గుర్తు చేసుకున్నాడు. టీమిండియా మాజీ head coach Ravi Shastri Virat Kohli captaincy, batting నైపుణ్యతను కొనియాడాడు. కోచ్ కెప్టెన్ జోడీగా దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ ఆధిపత్యం చాటిన జట్టును నిర్మించామని రవిశాస్త్రి గుర్తు చేశాడు. రవిశాస్త్రి విరాట్ కోహ్లీ కాంబినేషన్లో టీమిండియా ఎన్నో చారిత్రక టెస్టు విజయాలు సొంతం చేసుకుంది. ఇందులో ఆస్ట్రేలియాలో తొలి సిరీస్ గెలుపు, వెస్టిండీస్లో వరుస సిరీస్ విజయాలు ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్లో కఠినమైన పరిస్థితుల్లోనూ టీమిండియా పోరాటం విమర్శకుల ప్రశంసలను అందుకుంది. అదొక గొప్ప అనుభవమని, ధోని కెప్టెన్సీ ముగిసిన తర్వాత కోహ్లీ అద్భుతంగా ఆడాడని చెప్పుకొచ్చాడు. అదే సమయంలో టీంని కూడా సక్సెస్ఫుల్ గా నడిపించాడని గుర్తు చేసుకున్నాడు. ఎప్పుడూ గెలవాలన్న తపన, న్యాయంగా ఆడి గెలవాలనే అతని తీరు, ఇవన్నీ కోహ్లీని ప్రత్యేకంగా నిలబెట్టాయన్నాడు. టెస్ట్ క్రికెట్లో ఐదేళ్లు భారత్ నెంబర్ వన్ గా ఉన్నప్పుడు ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్లో ఆడిన అతని ఇన్నింగ్స్ ఎప్పటికీ మర్చిపోలేమని వ్యాఖ్యానించాడు. భారత క్రికెట్ జట్టు అత్యంత సక్సెస్ఫుల్ టెస్ట్ కెప్టెన్ గా పేరు తెచ్చుకున్న విరాట్ కోహ్లీ రోహిత్ శర్మ రిటైర్మెంట్ తర్వాత అందరికీ షాక్ ఇస్తూ టెస్టులకు గుడ్ బై చెప్పాడు. ఇంగ్లాండ్తో మరికొద్ది రోజుల్లో టెస్ట్ సిరీస్ ప్రారంభమవుతుంది అనగా షాకింగ్ డెసిషన్ తీసుకున్నాడు. ఎంతమంది సర్ది చెప్పేందుకు ప్రయత్నించినా వినకుండా మేలో రిటైర్మెంట్ ను ప్రకటించాడు. కెప్టెన్ గా అరవై ఎనిమిది టెస్టులు ఆడిన కోహ్లీ నలభై విజయాలను అందుకున్నాడు. ధోని కంటే పదమూడు విజయాలు ఎక్కువగా నమోదు చేసి రికార్డు సృష్టించాడు.